మనం బాగా చదువు అభివృద్ధి చేసుకోవడానికి చూస్తాం, డబ్బు అభివృద్ధి చేసుకోవడానికి చూస్తాం, కానీ మన బుద్ధిని బాగు చేసుకోవడానికి మనం ఏం ప్రయత్నం చేయం. అదే మాయ. అంటే కృష్ణుడు అంటే అర్జునుడు బుద్ధి పాడైపోయిన తర్వాత పిచ్చోడికి ఎన్ని ఉంటే ఏమి లాభం అంటాడు. ఓ పిచ్చోడికి అన్నీ ఉన్నాయనుకోండి, ఏం చేసుకుంటాడో పిచ్చోడు అన్నాడు. బుద్ధి పాడైపోయిన తర్వాత నీకు ఎన్ని ఉంటే ఏం లాభం? మనం చేసుకున్న పని ద్వారా భగవంతుని ఆరాధించాలి, నోటి ద్వారా ఆరాధించాలి, చేతి ద్వారా ఆరాధించాలి. ఒక భక్తుడు భగవాన్ ఒక చేతులు లేవు కాళ్ళు లేవు ఒక భక్తుడికి. భగవంతుడికి కనిపించి నీకు ఒకటే ఇస్తాను, చేతులు ఇస్తాను, చే నీకు చేతులు కానీ కాళ్ళు కానీ ఇస్తాను, రెండాట్లో ఒకటే కోరిక అంటాడు. ఆ భక్తుడు అంటాడు, ఒకటే కావాలంటే నాకు కాళ్ళు వద్దు చేతులేమంటాడు. ఇదేంటి కాళ్ళు అయితే నడవటానికి బాగుంటాయి, నువ్వు కాళ్ళు వద్దు చేతులు ఏమంటావు అంటే ఎందుకు ఇమ్మంటున్నా అంటే నీ పాదాలకు పూజ చేసుకోవడానికి బాగుంటాను, అందుకు చేతులు ఇమ్మంటున్నాను. అది భక్తుల లక్ష్యం. నీకు అది కాళ్ళు లేవు చేతులు లేవు ఆ భక్తుడికి, అంటే పని చేయు కాళ్ళు చేతులు. నీకు రెండు రెండు ఇవ్వను ఒకటే ఇస్తాను, నీకు కాళ్ళు కావాలా చేతులు కావాలని అడుగుతాడు. నాకు కాళ్ళు వద్దు చేతులు ఏమంటాడు. ఎందుకు కాళ్ళు ఇస్తే సుఖం కదా, నువ్వు అటు ఇటు నడుస్తూ ఉండొచ్చు అంటే వాడు అంటాడు, నాకు చేతులు ఇస్తే నువ్వు నీ పాదాలను అర్చన చేసుకోవడానికి బాగుంటుంది, అంటే కాళ్ళు ముఖ్యం కాదు, నాకు సంబంధించినంతవరకు చేతులే ముఖ్యం అంటాడు. అంటే భగవంతుడితో నీతో నాకు అనుసంధానం కావాలి, నీతో నాకు అనుబంధం కావాలి.